అనొద్దు నువ్వు నువ్వు ఓకే ఓకే
నేను నాకు అంతే.
లేవే బాబాయ్ ఓ బాబాయ్ లేవే
అంటేనే
నువ్వు
నువ్వు
ఓకే అంటేనే
ఒప్పుకో నేను చెప్పేది ఏ పైసలు ఖర్చు పెట్టనేం ఓటుకు పైసలు ఇచ్చేది కూడా లేదు
ఏం నేను ఉండను మామయ్య నేను అస్సలు ఉండను
ఆగాగు. నువ్వు ఎక్కడికి తిరగొద్దు నువ్వు నామినేషన్ తెచ్చి నీ ఇంట్లో ఉండు
అంత ఫ్రీగానే చేస్తాం
నీ నామినేషన్ వచ్చినా నా కాళ్ళు నొప్పులు
నువ్వు అయ్యని కాదు ఇగో కోడలా మేము ఎందుకు బదిలాడతానో నువ్వు అర్థం చేసుకో మేము ఎందుకు బదిలాడతానో అర్థం చేసుకో నీ కొడుకు కొరకే
నేను చెప్పేది ఏంటా? ఓట్లకు పైసలు కూడా అవసరం లేదు ఉత్తనే తిరుగు
కొడుకు నెల నుంచి బదులాడతాడు ఆడు ఆడు అంటాడు అనుకో నేను తిండి కూడా తింటలేదు
నీ కొడుకు బదిలాడింది వేరు నీ నీ కొడుకు అంటాడు నువ్వు తినకున్నా తిన్నా ఇగో ఇప్పుడైతే మేము చేతులు పట్టుకున్నాం ఇంతకంటే ఎక్కువ ఇక మేము అయితే ఆట కాదు
ఆ, చేతులు పట్టుకున్నారే.
ఓట్లకు పైసలు కూడా చేద్దామని చెప్తాను కదా నేను
అవా మేము చేస్తాం కానీ నువ్వు అంటేనే ఇగో నువ్వు ఓకే ఆగో ఆగా చెప్పాలి ఇంతమంది రా చెప్పాలి అంతే డబ్బుల విషయం మేము మనిషిని సాయం చేస్తాం
ఏంద్ర ఒప్పుకునేది డబ్బుల గురించి అంటలేను నేను
ఓట్లకు పైసలు ఓట్లకు పైసలు ఇచ్చుడు ఏం లేదు పోయినసారి
ఆ, నీ కొడుకుని ఏం ఆగం చేయవులే నీ
డబ్బుల గురించి అంటలేను నేను
ఎంపీటీసీ ఎట్లా చేసినా గట్టనే పైసలు ఇచ్చు లేదు ఏం లేదు.
కొడుకుని మేమేం ఆగం చేయవు నువ్వు నువ్వు ఆ,
ఎంపీటీసీ గెలిచిన అంటే ఏదో అప్పుడు అదృష్టం
గట్టే చేస్తాం ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే ప్రచారం పైసలు లేదు ఏం లేవు
ఇ అన్ని గట్టినే ఉంటాయి అన్ని గట్టినే ఉంటాయి
ఇప్పుడు ఇంత లోతు పొక్క ఉంది మా పొక్క
ఉంటే
నేను
మేము తెలుసా
మాలే ఉంటే మాలే
చెప్పేది అదే ఓట్లకు పైసలు లేవు
ఇలా ఇంకా బియ్యం వెళ్ళి చూద్దారి
ఉంటే మాలే ఉంటే మాలే అట్లా ఏ ఏ మరి అంతగా
మీకు గదే ప్రచారం చేస్తాం మేము అందరు పైసలు ఇచ్చు లేదు గదే ప్రచారం చేస్తాం ఊళ్ళో
ఇంకా ఏముంది పెద్దమ్మ మాకు
మీకేం లేకపోతే మేము ఉన్నామమ్మా అరే మేము ఉన్నామని చెప్తారాగా
పైసలు ఏం అవసరం లేదు మనకు అభిమానం
ఆహా.
నువ్వు అవన్నీ కాదు
ఉంటే గెలుస్తాం లేకపోతే లేదు.
కాదు ఆడ తాత సంపాదించిన ఆస్తుందా నయ సంపాదించిన ఆస్తుందా ఆయనే ఉన్నాడు
మేము లేదు లేదు ఆయన మనిషే ఉన్నాడు ఆయనే ఉన్నాడు అట్లా
నీ పైసలు ఏం కూడా గిదే గిట్నే బతిలాడుకుంటాం కాలు చేతులు బట్టి.
ఆ, ఆ, కోరుకోవట్లే
ఓమ్మా నిన్నేం ఆగం కావాలని మేము కోరుకోమమ్మా అర్థమైందా మా మా సా-
లే బాబాయ్ లేవే మా ఆయన లేవే
ఆ, నువ్వు
సాధ్యమైనంత మేము కూడా పోరాడతాం.
అవో మొన్న అయ్యో ఆలంజ కొడికేటో పాయ.
లేదంటే ఇగో అది కాదు ఆ, ఇంతమంది
ఇక ఇటును ఇటును నా మనవానికో ఇల్లు ఇల్లు ఇట్లా కాలు పట్టుకుని వేయించుకుంటాం నీ కొడుకు నా.
ఆ,